దుబాయ్లో మొట్టమొదటిసారిగా మక్కెలు కాసుకోపోతున్నాం. Sridhar Anna అంటే తగ్గేదేలే. మాల్కి పోయి మక్కెలు మంచి తీసుకున్నాం. మంచి తీసుకొని అట్లా బిల్లు కట్టేసినాం. బిల్లు కట్టేసేసి బయటకు వచ్చి బాబు మక్కెలు కాల్చుకున్నానంటే మామూలు విషయం కాదు. అట్లనే కట్టెలు కావాలా, కట్టెలు తీసుకున్నాం. కట్టెలు తీసుకున్నాం కానీ లొకేషన్ కావాలా, లొకేషన్ పోయినాం. లొకేషన్ పోయి కట్టెలు తెచ్చుకున్న కట్టెల్ని ఇరిసి అన్ని ఇంటికాడంటే ఏంటంటే అన్ని కట్టెలు దొరుకుతాయి కానీ ఈడ మాత్రం కష్టం. అదే కట్టెలన్నీ ఒక జాగాలో వేసేసి మంట పెట్టేసినాం. తర్వాత మక్కేలు తీసుకొని మక్కేలు మొత్తం పెట్టేసినాం. ఈ అమ్మ మస్తు అనిపిస్తుంది నాకైతే. దుబాయ్లో ఎక్కడంటే అక్కడ ఈ మంట పెట్టరాదు, ఎందుకనంటే చిన్న మంటకే పెద్ద ఫైర్ అవుతుంది కాబట్టి. పోలీసు వాళ్ళు చూసిరనుకో పట్టుకొని వెళ్ళిపోతారు అంతే. అట్లనే ఎవ్వరు లేని ప్లేస్లో మేము పోయి ఇక్కడ ఈ మక్కేలు అనేది కాల్చుకున్నాం. కాల్చుకుంటప్పుడు మాత్రం చాలా ఎంజాయ్ చేసినాం. మక్కెలు మాత్రం మంచిగా కాలుతున్నాయి. కాలిన మక్కెలు పక్కకు తీసి పెట్టేసినాం. కొంచెం కొంచెం బూరు ఉంది, ఆ బూరుని మొత్తం తీసేసి ఒక స్మైల్ ఇచ్చేసిన నేనైతే. ఆ స్మైల్ ఇచ్చేసిన తర్వాత ఇగో సేమ్ ఈడ అట్టతోటి ఊపుతున్నాం కదా, ఇంటికాడ మాత్రం తువ్వలతోటే ఊపుతాం. ఇంకో నెక్స్ట్ పార్ట్ ఉంది, ఖచ్చితంగా చూడండి.